ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రాయచోటి కేంద్రానికి విచ్చేసినటువంటి మా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మైబోర్స్ మహేష్ గారికి, అలాగే ప్రభుత్వంలో కూడా ఏపీఐఐసి డైరెక్టర్గా కూడా తీసుకున్నారు, ఆయన దగ్గరలో బాధ్యతలు కూడా చేపడతారు. ఈ సందర్భంగా మా జనసేన పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఇక్కడ ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్నో పోరాటాలు, ఎన్నో దాష్టికాలు గత ప్రభుత్వంలో ఎదుర్కొంటా వచ్చి కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఆయన కీలక పాత్ర వహించింది అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా ఆయన చేసినటువంటి పరిపాలన విధానం, పంచాయతీరాజ్ శాఖ అయితేనేమి, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ అయితేనేమి, తర్వాత వివిధ ఆయన చేపట్టిన శాఖలన్నింటినీ కూడా చాలా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన చేసినటువంటి ఇప్పుడు ఎప్పుడూ లేని, ఎప్పుడూ చేయనంత విధంగా ఆయన భారతదేశంలోనే ప్రపంచ దేశాలకే ఆయన ఆదర్శంగా అయినారు. అటువంటి సమర్థవంత నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. అదేవిధంగా చూస్తే మా పవన్ కళ్యాణ్ గారు మా అధినేత అంటే అభివృద్ధి, అదేవిధంగా ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గారు ఆయన జగన్ అంటేనే విధ్వంసం. ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఇవాళ అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి నుంచి ఖండిస్తున్నాం. ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఆయన పర్యటనలు చేస్తూ ఆయన చేస్తున్నటువంటి మీడియా పరంగా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా బాధ్యత లేనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కాబట్టి ఆయనకు ప్రజలందరూ కూడా వైసీపీని తరిమి కొట్టే పూర్తిగా నిర్మూలించే కార్యక్రమం రాష్ట్ర ప్రజలందరూ కూడా చేపట్టినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వంలో అయితేనేమి, మా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అయితేనేమి, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన భారత ప్రధానమంత్రి స్ఫూర్తిలో అయితేనేమి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లడం కోసం, భావితరాల భవిష్యత్తు కోసం అన్నిటికీ బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. జై.